స్టార్టింగ్‌లో మూవీకని ఆడిషన్స్‌కెళ్లారు కదా!
అవును.
హ్మ్.
ఇప్పుడు ఈ క్లిక్ అవ్వడం వల్ల మూవీస్ నుంచి ఏమైనా వచ్చినాయా?
అయితే ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. కాపోతే హ్మ్.
వచ్చాయి. హ్మ్.
ఆహ్, 'విశ్వంభర' మూవీ నుంచి కాలొచ్చింది. ఖచ్చితంగా ఈ అమ్మాయి ఎక్కడున్నా గాని ట్రేస్ జేయండి. ఆహ్, అంటే ఆఫీస్‌కయితే పిలిచారు.
ఓకే.
వాళ్ళని మీట్ గూడా అవ్వాము. ఏమవ్వుద్దో చూడాలింకా.
ఓకే. అయ్యేది అవ్వందయితే మనకు తెలియదు.
ఆ!
హ్మ్.
అయింది అవ్వేదైతే తెల్వదు.
ఆడిషన్ తీసుకున్నారు.
కాపోతే నన్ను పర్టిక్యులర్‌గా పిలవాలనైతే ఆడి ఆడిషన్‌కి లైక్ వాళ్ళ ఆఫీస్‌కి పిలిచారు. <chuckles>
ఆ ఎక్సైట్‌మెంట్ వేరే ఉంటదిగా.
ఆ!
చాలా.
<chuckles>
అది అవుతుందా అవ్వట్లేదా పక్కన.
అవును.
అంత పెద్ద మూవీ డైరెక్టర్ పిలిపించారు అంటే కొంచెం ఉంటుంది గదా! మనం ఓకే కాకపోయినా సరే
హ్మ్.
హ్మ్.
వెళ్దాం అన్నట్టు వచ్చామన్నమాట.
అంటే క్యారెక్టర్ గాని, రోల్ గాని ఏమన్నా చెప్పారా?
హ్మ్.
హ్మ్. చెప్పారు.
చెప్పారు. కానీ కన్ఫర్మ్ చేయలేదింకా.
ఓకే. ఇక్కడ చెప్పొద్దేమో.
అన్నారు.
<chuckles> ఆ!
ఆ!
ఓకే అమ్మా. మీరు ఎవ్రీ టైము షూట్స్‌కి వెళ్తుంటారు కదా! సో మిమ్మల్ని కూడా చూసి అరే ఇంత బ్యూటిఫుల్ ఉన్నారు మమ్మీ, సిస్టర్ లాగా ఉన్నారు కదా! సో తినకు కూడా ఒక క్యారెక్టర్ ఇద్దామని ఎవరన్నా అడిగారా?
ఏ షూట్స్‌కెళ్ళినా అమ్మని అడుగుతూనే ఉంటారు.
<chuckles> ప్రతి షూట్‌లో అడుగుతారు.
<chuckles>
ఓకే.
అంటే పూజకే అమ్మకి మీరివ్వచ్చు గదా! అని అడుగుతారన్నమాట.
హ్మ్.
బయట ఎవరినో పిలవడం ఎందుకు మీరే అమ్మగా ఉండొచ్చు కదా! అంటారు.
మరి ఎందుకు చేయట్లే?
ఆహా! ఇంకా ఇష్టం లేదు. నాకు రాదు యాక్టింగ్ రాదేమి.
చేసేస్తారు మీరు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలో కూర్చో కూర్చోవడానికి కూడా చాలా ధైర్యం ఉండాలి కదా!
ఆ!
ఆ!
హుహు.
ఓకే. ఇప్పుడు ఫాదర్ సపోర్ట్ చాలా కావాలి.
హ్మ్.
హ్మ్.
అవునా? ఆ నెగటివ్స్ కానీ స్టార్టింగ్లో వెళ్తూ ఉంటే వద్దనడం కానీ, ఇలాంటి క్వశ్చన్స్ చేయడం కానీ ఇలాంటివి ఉంటాయి ఫ్యామిలీస్లో కానీ ఇంట్లో కానీ. మీరు అలా ఫేస్ చేసిన ఏమైనా ఉన్నాయా?
అంటే స్టార్టింగ్‌లో వాళ్ళ డ్యాడీకి ఇష్టం ఉండేది గాదు. వద్దు ఈ ఫీల్డ్ అని చెప్పేసి అన్నారు. కానీ తర్వాత ఈమెకున్న అంటే, అంటే మా పక్కన వాళ్ళంతా చూసి అమ్మాయి బాగా చేస్తుంది కదా! యాక్టింగ్ అది ఇది అని అట్లా అనడం వల్ల ఎక్కువ ఛాన్స్ రావడం వల్ల ఆయన కూడా సరే అని చెప్పేసి పంపించారన్నమాట.
హ్మ్. ఒక టైం వరకు రిస్ట్రిక్ట్ చేసారు డ్యాడీ.
హ్మ్. ఒక టైం వరకు వద్దన్నారు. ఆ మేకప్ అది అంటే అలాంటివి ఆయనకిష్టం ఉండవు.
ఆ!
మేకప్లు రెడీ అవ్వడు.
ఆ!
హ్మ్.
ఏదైతే ఆయనకి ఇష్టం లేదో అదే ఫీల్డ్‌కి రావాల్సొచ్చింది.
హ్మ్.
ప్రొ- అంటే లేస్తే మేకప్ వేయ- వేయాల్సిందే గదా! ఈ ఫీల్డ్‌లో. తనకస్సలు ఇష్టం ఉండేది గాదు.
డ్యాడీకి ఈవెన్ లిప్‌స్టిక్ పెట్టడం గూడా నచ్చదు.
చిన్నది గదా! ముద్దుకి ఏదన్నా కొంచెం లిప్‌స్టిక్ గాని అలాంటివి అంటే కొనిస్తే వద్దనేవాళ్ళన్నమాట.
<chuckles>
ఆడపిల్ల గదా! ఉంటవి. అలాంటివేమన్నా కొనిస్తే వద్దొద్దని చెప్పేసి వేయనిచ్చేవాళ్ళు గాదు.
కానీ ఇప్పుడు పొద్దున్న లేస్తే మేకప్ లేనిది అవ్వట్లేదు.
హ్మ్.
<chuckles>
కానీ మేకప్ వేసుకోవడం అలవాటు అయినాక లేకుండా చూసుకోలేం కదా.
ఆ! ఆ!
ఆ!
అంటే షూటింగ్స్ గదా! మోస్ట్‌లీ నేచురల్ లుకే ప్రిఫర్ చేస్తారు. నాకు డైరెక్టర్స్ గాని, కొరియోగ్రాఫర్స్ గాని ఏదైనా పూజ నేచురల్ ఉంటేనే బావుంటదంటారు. అందరు అమ్మాయిల లెక్క మేకప్ ఉండాలి, మేకప్ మ్యాండేటరీ అనరు.
హ్మ్.
ఇంకా వద్దంటారు. వీలైనంత వరకు నువ్వు మేకప్ అవాయిడ్ చెయి. నీ నేచురల్ లుక్కే మాకిష్టం అని.
ఓకే. కానీ స్క్రీన్ లో కూడా నేచురల్ గానే కనిపిస్తారు. మేకప్ వేస్తున్నారు లేదు
చాలా తక్కువుంటది.
అవును.
మేకప్ ఏసినవేవి సాంగ్స్ ఎక్కువ పోవు పూజవి.
హ్మ్. <chuckles> ఆ!
గుర్తుపట్టారేమో.
ఆ! అంటే బాగోదు.
<chuckles>
ఆమె ఫేస్ అంతా కప్పేసినట్టు అయిపోతది. నేచురల్‌గా ఉంటే.
హ్మ్.
అంటే ఆ మెరుపు రాదు ముఖంలో నుంచి అంటారు.
హ్మ్.
అవును.
అవును.